Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఈరోజు రిలీజ్ అయ్యాయి. మంచి మార్కులు తెచ్చుకొని పాస్ అయిన విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. ఒకవేళ మీరు ఫెయిల్ అయినా లేదా తక్కువ మార్కులు వచ్చినా కూడా బాధపడొద్దండి. వెంటనే మనకు అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ జరుపుతున్నారు. ఆ advance supplementary exams due dates, అదేవిధంగా ఫీజు వివరాలు ఒకసారి మనం గమనిద్దాము. మనము due date for payment of fee for recounting, reverification of I P E. మనము రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోసము ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ కోసము ఏప్రిల్ పదహైదు నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు మనము ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ డేట్లలో ఎలాంటి మార్పు ఉండదు, ఎక్స్టెన్షన్ ఉండదు. కాబట్టి వీలైనంత తొందరగా మీరు మీ కాలేజీకి వెళ్ళి ఫీజు కట్టేయండి. ఇక ఫీజుల వివరాలు తీసుకుంటే, reverification of answer script of I P E March twenty twenty five. ఒక్కొక్క ఆన్సర్ స్క్రిప్ట్కు రీవెరిఫికేషను చేయాలంటే పదమూడు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఎన్ని సబ్జెక్టులకైతే రీవెరిఫికేషన్ పెట్టాలో అన్ని పదమూడు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా recounting of answer script of I P E March twenty twenty five, recounting కోసము ఒక్కొక్క సబ్జెక్టుకు రెండు వందల అరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎన్ని సబ్జెక్టులు రీకౌంటింగ్ పెడితే అన్ని రెండు వందల అరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ ఫీజు వస్తే మనకు irrespective of number of papers, ఎన్ని పేపర్లు అనేది సంబంధం లేకుండా విద్యార్థులు ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ సప్లిమెంటరీ రాస్తూ ఉంటే ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రాక్టికల్స్ అయితే కనుక రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది, ఎవరైతే విద్యార్థులు ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయ్యారో వాళ్ళు. ఇక examination fee for general, vocational, bridge course subjects, ఒక్కొక్క సబ్జెక్ట్స్కి మనకు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా వొకేషనల్ బ్రిడ్జ్ కోర్స్ ప్రాక్టికల్స్కి అయితే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఇంప్రూవ్మెంట్ విద్యార్థులు ఎంత ఫీజు చెల్లించాలంటే, ఎవరైతే విద్యార్థులు ఇంప్రూవ్మెంట్ కట్టుకుంటున్నారో వాళ్ళు ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దాని వెంట ఒక్కొక్క ఇంప్రూవ్మెంట్ సబ్జెక్ట్కి నూట అరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సబ్జెక్ట్లో ఇంప్రూవ్మెంట్ రాస్తున్నారు అనుకోండి, ఏడు వందల అరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రెండు సబ్జెక్టులు అయితే తొమ్మిది వందల ఇరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆరు వందల రూపాయలు అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. ఎన్ని సబ్జెక్టులు అయితే అన్ని నూట అరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా టూ ఇయర్స్కి కలిపి చెల్లించే వాళ్ళైతే, అంటే రెండు ఇయర్ సబ్జెక్ట్స్ కూడా పోయి ఉంటే అలాంటి విద్యార్థులు థియరీ పేపర్లకైతే పన్నెండు వందల రూపాయలు, ప్రాక్టికల్స్ అయితే ఐదు వందల యాభై రూపాయలు. అదేవిధంగా subjects examination fee for general vocational bridge course subjects including mathematics for BiPC students for both first year and second year మూడు వందల ముప్పై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా బెటర్ పర్ఫార్మెన్స్ కోసము first second year passed candidates ఎవరైతే ఉంటారో, సెకండ్ ఇయర్ తర్వాత కూడా బెటర్మెంట్ రాస్తామనే వాళ్ళు ఆర్ట్స్ వాళ్ళు అయితే పదమూడు వందల యాభై, సైన్స్ వాళ్ళు అయితే పదహారు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ ఫీజు వివరాలు, అదేవిధంగా డేట్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వీలైనంత తొందరగా వితిన్ డేట్లో చెల్లించండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.